దానికి ఫ్యాక్టరీ వెళ్ళడానికి వెహికల్ వచ్చింది. సో ఇదిగోండి, పోషన్ సిటీకి వెళుతున్నాం మేము. హైదరాబాద్ రింగ్ రోడ్ మాదిరిగానే ఉందండి ఇదంతా. అంటే ఇక్కడ 4 లైన్స్, 5 లైన్స్, 8 లైన్స్ వరకు ఉంటాయి. సో అటు ఇటు పెద్ద పెద్ద కట్టడాలు ఉంటాయి మామూలే అది. ఈ బిల్డింగ్స్, ఈ కార్లు అవన్నీ ఎక్కడ చూసినా ఒకటేనండి. సో ఇప్పుడు ఫ్యాక్టరీ విజిట్లో భాగంగా నేను ఈ రోడ్లో వెళ్తాను. మినిమం 100 కొడుతున్నాడండి, తక్కువలో తక్కువ అనుకుంటే. ఎందుకంటే ట్రాఫిక్ వైలేషన్స్ ఉండవు కాబట్టి ధైర్యంగా వెళ్ళిపోవచ్చు. చైనాలో మనం ఫ్యాక్టరీ విజిట్కి వచ్చాం కదండి, అది ప్రీఫ్యాబ్రికేటెడ్ బిల్డింగ్స్ అన్నీ కూడా ఇక్కడ తయారవుతాయండి. ఆ ఫ్యాక్టరీ విజిట్కు మనం ఇక్కడికి వచ్చామన్నమాట అండి. సో ఆ వివరాలు ఏంటి ఏంటి అనేది ఒకసారి లోపలికి వెళ్ళి ప్రీఫ్యాబ్రికేటెడ్ హౌస్ అని చెప్పాను కదండి. ఆ పైన ఫస్ట్ స్టేర్లో ఉన్నటువంటి వాళ్ళ ఎంప్లాయీస్ అనమాట, వీళ్ళంతా వర్క్ చేసుకుంటున్నారు. ఎండి క్యాబిన్ ఇది. సో ఇక్కడ ఒక రిసెప్షన్, ఓకే, మాడ్యులర్ హౌస్ అనమాట. ఇదిలో ఎదర స్పేస్ అనమాట. సో ఇలా చూసుకుంటే ఇట్లా వెళ్తే ఇట్లా ఉంది. ఇది చూస్తే బిల్డింగ్ లాగే అనిపిస్తుంది మనకి. ఎక్కడా కూడా మనకి మాడ్యులర్ హౌస్ అని ఎక్కడ మనకు అనుమానమే రాదనమాట, అంతలా ఉన్నది. వీళ్ళ కల్చరు ఇలా ఉంటుంది అనమాట. సో ఏంటంటే వీళ్ళు ఎండిఏ మొత్తం అంతా కూడా చూపిస్తారండి. అంత ఫ్యాక్టరీ ప్రోడక్ట్ గురించి కానీ ఇదంతా కూడా వాళ్ళే చెప్తారు. సో నా అండి వెళ్దాం, మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గరికి వెళ్దాం అండి. కింద స్టేర్లో ఈ రకంగా ఉన్నదన్నమాట అండి. వీళ్ళంతా వర్క్ చేస్తున్నాను. సో క్యాబిన్స్ ఉంటాయి కదండి మన క్యూబిక్స్, అట్లా మాదిరిగా. ఎదరొచ్చి ఇది రిసెప్షన్. ఇదంతా కలిపి ఒక ఫస్ట్ స్టేర్ దాంట్లోంచి ఇచ్చేసారన్నమాట. సో వాళ్ళ కంపెనీకి ఉన్నటువంటి సర్టిఫికేట్స్ మెయిన్ ఏంటంటే చైనాలో వీటికే వాల్యూ ఎక్కువ అండి. వీళ్ళ కంపెనీ ప్రొఫైల్ అంతా కూడా ఈ సర్టిఫికేట్ల ఆధారంగానే ఉంటుంది.
చూడండి, ఎంత పెద్దదైన వెయిట్ అయినా ఇలా ట్రాలీలు గుండానే పాలిచ్చేస్తారండి వీళ్ళంతా. మొత్తం కంప్లీట్ ట్రాలీల మీదే మొత్తం చైనా వ్యాపారం అంతా నడుస్తుంది. చూడండి, ఇంచుమించు ఒక టన్ను ఉంటుంది, దాన్ని చిన్న వీల్స్ మీద తీసుకెళ్ళిపోతారు. చూడండి, టన్ను అయినా 2 టన్నులు అయినా ఇలా వీల్స్ మీదే తీసుకెళ్ళిపోతూ ఉంటారు అన్నమాట. సో ఇది పనిని సులభతరం చేస్తున్నమాట, తేలికపాటిగా చేసేయటం అనేది వీళ్ళ యొక్క గొప్పతనం అన్నమాట అండి. దాన్ని మోయాలంటే మనకి క్రేన్లు అంటారు, అవి అంటారు, ఇవి అంటారు. చూడండి ఎంత సింపుల్గా తీసుకెళ్ళిపోతున్నారు. ఇంచుమించు టన్ను పైనే ఉంటుందండి అది. ఇదిగోండి, మొత్తం అంతా వీళ్ళ ఆఫీస్ అంతా కూడా ఈ కంటైనర్ హౌస్లోనే ఉంది. ఈ జస్ట్ లైక్ బిల్డింగ్ లాగా ఉంటుంది అన్నమాట. కంటైనర్ హౌస్ అని చెప్తే తప్ప తెలియదు. 100% సెక్యూర్డ్ అనమాట అండి హౌస్. ఇది ఒక ప్రీఫ్యాబ్రికేటెడ్ హౌస్ అనమాట అండి. ఇలా చిన్నది, చిన్న ఆఫీస్ పెట్టుకోవడానికి వాటికి ఉపయోగపడే విధంగా ఎదరిలాగా చిన్న బాల్కనీ ఇచ్చాడు. సో ఇట్లా లోపలంతా ఇట్లా ఉన్నది అనమాట ఆఫీస్. ఇది కంటైనర్ హౌస్ అని చెప్తే కానీ తెలియదండి. మొత్తం అంతా కూడా కంప్లీట్ వేసి చాలా బాగుందండి. ఇదండి, ఇది ఒక టైప్ ఆఫ్ హౌస్. చిన్న హౌస్ అండ్ ఫామ్ హౌస్ ఈ చేపల చెరువుల ద్వారా, రొయ్యల చెరువుల ద్వారా పెట్టుకోవడానికి చాలా సూటబుల్ అనమాట అండి. మొత్తం అన్ని ఫెసిలిటీ ఉంటూ ఉంటాయండి. బయట నుంచి చూస్తే మామూలుగా ఉంటుంది, కానీ లోపలైతే మాత్రం మొత్తం అంత కంప్లీట్ వేరే ఉంటుందండి. చూపిస్తానండి లోపల ఇట్లా ఉంటుందండి, చూస్తే ఉంటుంది. తిరునాళ్ళలోని వాటిలోని తీర్థాలు జాతరలు జరుగుతాయి చూడండి. అప్పుడు ఇమీడియట్గా ఒక టాయిలెట్ ఎస్టాబ్లిష్ చేయాలంటే చాలా సింపుల్గా తీసుకొచ్చి అక్కడ పెట్టేయటం ఏంటండి. జస్ట్ లైక్ గోద్రేజ్ బీరువాలా ఉంది చూడటానికి, చాలా బాగుందండి. లోపల కమోడ్ ఉంది. ఓకే, ఇదిగోండి బయట నుంచి చూస్తే ఇలా ఉంటుందండి. లోపల ఎలా ఉంటుందో చూడండి. ఎదర జస్ట్ సిట్అవుట్, 2 చైర్లు వేసుకుంటానికి వీలుగా చిన్న సిట్అవుట్ పెట్టారు. 2 మెట్లు ఉన్నాయి. లోపల చూసుకుంటే కనుక ఇది హాల్ అన్నమాట అండి. కంప్లీట్ హాల్ ఇది. మన సోఫా అది పెట్టుకుని టీవీ అన్నీ సెట్ చేసుకోవచ్చు. ఇక్కడికి వెళ్తే కనుక ఒక చిన్న బెడ్రూమ్ ఉన్నదండి. ఇదిగోండి చిన్న బెడ్రూమ్, దీని పక్కనే ఇంకొక బెడ్రూమ్. ఓకే, దీనికి చిన్న టాయిలెట్ ఉన్నదండి, సింపుల్గా, సింపుల్ టాయిలెట్. ఓకే, ఇది కూడా ఏంటంటే లోపల వాష్రూము, చిన్న షింక్, బాత్ ప్లేస్. చూసారా, బాగుంది కదా. ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. పైన సీలింగ్ కూడా చాలా నీట్గా చేశారు అంతా కూడా. ఇది ఫామ్ హౌస్లకి లేదంటే కనుక ఎక్కడైనా అవుట్ హౌస్లకి వీటికి చాలా బాగుంటుందండి. కార్నర్ నుంచి చూస్తే ఇట్లా ఉన్నదన్నమాట. ఓకే, కిటికీలు అవి కూడా 4 కిటికీలు పెట్టాడు హాల్లో. అలాగే బెడ్రూమ్లో ఒక కిటికీ పెట్టారండి ఇట్లా. దీనికి 2 కిటికీలు పెట్టారు. మనం ఎలా కావాలో అలా డిజైన్ చేయించుకోవచ్చు. It's pre ఫ్యాబ్రికేటెడే కాబట్టి ఇబ్బంది లేదు. Okay right. చూడండి, రైతులు ఇక్కడ అందరూ ఎలక్ట్రికల్ బైక్సే వాడతారు. అంటే సింపుల్ లివింగ్ అని చెప్పాను కదా. ఒక టోపీ పెట్టుకుంది, వెనకాల చిన్న బాక్స్ పెట్టుకుంది, ఈ ఆకుకూర లాంటివి ఏయో కోసుకుని వీళ్ళు పట్టుకెళ్ళిపోతున్నారు అనమాట అండి. ఈ స్మాల్ ఆఫీస్ రూమ్ లాంటిది అనమాట. మనం ఎక్కడికైనా మూవబుల్గా ఏసీ ఆఫీస్, టెంపరీ ఆఫీస్ అంటే మనం బిల్డింగ్లో అవి కడతా ఉంటాం కదండి, అప్పుడు పెట్టుకుంటానికి అది మన వాళ్ళు పాకలు వేస్తూ ఉంటారు. అంటే రెగ్యులర్గా బిజినెస్ చేసేవాళ్ళు ఇలాంటిది ఒకటి పెట్టేసుకుంటే ఫినిష్ అయిపోతుంది. ఇవి చూడండి స్మాల్ ఈ యూనిట్స్ అనమాట. చిన్న చిన్న ఆఫీసులకి లేదంటే చిన్న చిన్న ఫ్రంట్ ఆఫీసులకి వాటికి బాగా ఉపయోగపడుతుంది. ఇది కూడా బాగుంది సైజు.